అందరికీ నమస్కారం. నా పేరు రాధికా బెహ్రా, founder and M D, Femi Rides. Femi Rides అనేది ఒక యాప్ బేస్డ్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ని ఇంట్రడ్యూస్ చేయబోతున్నామండి విశాఖపట్నంలో, first of its kind in Andhra Pradesh. Femi రైడ్స్లో మా మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే women drivers for women community, అంటే by the women and for the women, so that lady drivers four వీలర్స్లో, three వీలర్స్లో, two వీలర్స్లో వాళ్ళ సర్వీసెస్లో ఈ యాప్లో మీకు అందుబాటులో ఉంటారు. సో that వాళ్ళు అగైన్ కూడా ఉమెన్కి మాత్రమే సర్వ్ చేస్తారు. Highly restricted, only restricted to women. So ఇది ఎందుకు అనేదంటే ఆ, మనం చాలా చూస్తున్నాం, కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఆ, ఆ, వైజాగ్లో అయితే లేదు, నేను అది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సహోదరులు, క్యాబ్ సహోదరులు కానీ ఆటో వాళ్ళు కానీ ఏమనుకోకూడదు, మనకైతే ఈ అట్మాస్ఫియర్ లేదు. బట్ ఈ యాప్ మేము ఆల్ ఓవర్ ఇండియా డిజైన్ చేస్తున్నాం కాబట్టి, నేను ఫౌండర్గా ఇక్కడ ఉన్నాను కాబట్టి, ఈ ప్రయత్నం నేను రెండు వేల ఇరవై నుంచి చేస్తూ ఈ రోజున రెండు వేల ఇరవై నాలుగుకి మీ ముందుకి యాప్ తీసుకురాగలిగాము మేము అందరం కలిసి, మా టీం అందరు కూడా, డైరెక్టర్స్ అందరు కలిసి. సో అక్కడ కొంచెం ఇబ్బంది ఉంది. ఎలాగైతే కొంచెం ఓ, మీకు ఇంకోటి కూడా చెప్తాను, ఒక ట్రైన్లో ఒక భోగి ఖచ్చితంగా లేడీ రిజర్వేషన్లో ఉంటుంది. అలాగే బస్సెస్లో కూడా మనకి రిజర్వేషన్స్ ఉన్నాయి. సో that అంత కాకపోయినా కొంత రిజర్వేషన్ అవసరం ఎట్లాగైతే ఉందో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ సర్వీసెస్ మేము తీసుకురావడం జరిగింది. ఎవరికైతే అవసరమో వాళ్ళు చాలా చక్కగా దీన్ని ఉపయోగించుకుంటారు. అండ్ సెక్యూర్డ్ రైడ్స్ని ప్రొవైడ్ చేయటం మా ఉద్దేశం. తద్వారా ఎంప్లాయ్మెంట్ని కూడా క్రియేట్ చేయటం మా ముఖ్య లక్ష్యం లక్ష్యం సో దీన్ని లాంచ్ చేయటానికి మేము నెక్స్ట్ మంత్ ప్లాన్ చేస్తున్నాము. సో నా విన్నపం, రిక్వెస్ట్ ఏంటంటే, ఇది ఒక యాప్. ఈ రోజున ప్రెస్ మీట్ మనం పెట్టుకున్నాము. ఈ యాప్ని మీ అందరికీ నేను ఇంట్రడ్యూస్ చేయడానికి ఇది ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ మంత్ దీన్ని లాంచ్ అనుకుంటున్నాము. ఈ లోపల డ్రైవర్స్ రిక్రూట్ అవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఒక మంచి ఎంప్లాయ్మెంట్ ఇక్కడ ఉందండి. ఎవరి కింద మీరు తల ఉంచుకొని పనిచేయాల్సిన అవసరం లేదు, ఎవరి హరాస్మెంట్తో పని లేదు, బాసిజం లేనే లేదు. సో మీరు డ్రైవర్స్గా యాప్లో రిక్రూట్ చేసుకుంటారు. And part time and full టైంలో మీరు ఎక్కడ ఎక్కడ ఎట్లా వీలైతే అట్లా జాబ్ చేసుకునే opportunity ఫెమి రైడ్స్లో ఉంది.
Hi, my name is Suma and uh, I'm working with uh, Femi Rides since last one month. I'm very happy to say that I'm associated with uh, this concept, uh, which is uh, Women for Women. I'm really proud to be a part of this.
Uh, I'm really looking forward for the app launch and wanted to be busy uh, because right now still I'm waiting to go on roads. I'm at home uh, where I'm idle, so I'm traveling all the way from uh, uh, Andhra, Hyderabad, and every place, long drives. So I thought, uh, why not uh, I support my friend Radhika here uh, for four wheeler. So I joined her. So thank you for the opportunity, Radhika, and uh, I'm always with you. <laughs> Thank you. Uh, I would uh, really love to invite all the educated women to come forward and uh, help, because this is uh, the support needed as uh, a driver also, because we are uh, getting passengers who need safety, but uh, taking them for the drives, we also need the drivers, uh, which uh, we are lacking of. So I would really love the educated and uh, uneducated also to come forward and join us, as many as we have. In Vizag, we are having a very less population of females who are coming out and uh, doing for this kind of, kind of jobs. So as a driver, it's really tough for women to come forward, but we are looking forward as many as we can. Thank you.